Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది YSR Palnadu జిల్లాలోని భవనాల శాఖలో నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక రోడ్డు భవనాల శాఖలోని ఉద్యోగాలకైతే ఖాళీలుగా ఉన్నాయి. దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు నరసరావుపేటలోని రోడ్డు భవనాల శాఖలోని Palnadu జిల్లాలోని ఒప్పంద ప్రాతిపదికన కింద అంటే కాంట్రాక్ట్ బేస్లోని ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇక నోటిఫికేషన్ జారీ చేసింది. దీనిలోని పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక మనకు Watchman పోస్ట్కి అయితే 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. శానిటర్ వర్కర్కి అయితే 7 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. అటెండర్ పోస్టులకి అయితే 7 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 21 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక 10వ తరగతి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 42 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక మనకు నెలకు 15,000 రూపాయలు అయితే ఉంటుంది. దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక దీనికైతే ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆఫ్లైన్లోని ఇది ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అప్లై చేసుకునే అడ్రస్ చూసుకుంటే కనుక జిల్లా R&B engineering అధికారి కార్యాలయంలోని ప్రకాష్ నగర్, నరసరావుపేట, Palnadu జిల్లాలోని చిరునామాకైతే పంపించవలసి ఉంటుంది. ఇక ఆఫ్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకి మార్చి 2వ తారీఖు 2024 అయితే ఉంటుంది. ఇక దరఖాస్తు పరిశీలన డేట్ చూసుకుంటే కనుక మనకి మార్చి 4, 2024 నుంచి మార్చి 6, 2024 వరకు అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన PDF format కూడా డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మీరు అయితే అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.